సమీప బంధువు శ్రీశ్రీ గారు. ఎందుకన్నారంటే ఆరుద్రని ఆరో రుద్రుడు అని చెప్పేసి వర్ణించడం జరిగింది. అదేవిధంగా నిజాం పాలనలో రజాకారుల యొక్క అకృత్యాల గురించి ప్రపంచానికి తెలియజేయడం కోసం ఒక కావ్యం రాసి ఆ కావ్యం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ కావ్యం ఎలా చెప్పిన ఒక మనిషి గురించి నేనే నువ్వు అంటే మృత్యువు, మృత్యువు ఏమంటుందంటే మనిషిని చూసి నువ్వు మృత్యువే, నేను మృత్యువును కదా, నేనే నువ్వు, నువ్వే నేను అంటే రజాకారుల సమయంలో ప్రజలు ఏ విధంగా పట్టింపు ఇచ్చారో ప్రపంచానికి తెలియజేయడంలో ఆరుద్ర గారు రాసిన కావ్యం. ఆ కావ్యం గురించి శ్రీశ్రీ గారు ఏమన్నారంటే ఇక నేను పద్యాలు రాయను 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 చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరుద్ర గారు క్రీస్తు శక ఎనిమిది వందల సంవత్సరం నుంచి ఆయన చనిపోయే మూడు సంవత్సరం వరకు అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు సుమారుగా పన్నెండు వందల సంవత్సరాల పాటు ఏదైతే ఈ యొక్క పాలనా వ్యవస్థ ఉన్నాయో ఈ పాలనా వ్యవస్థ అంటే వివిధ రాజులు పరిపాలన జరిగింది. ఆ సందర్భంలో సాహిత్యం గురించి పదమూడు గ్రంథాలు రచించడం జరిగింది. దాంట్లో కొన్ని గ్రంథాల గురించి కూడా సార్ చెప్పడం జరిగింది. దాంట్లో సమాజం వినకూడని అంటే ఇది తప్పేమో అన్న మాట కూడా ఉంటుంది. ఇందాక మాట్లాడారు, అదైతే ఆ మాట నేను మాట్లాడలేదు కానీ గుడి ప్లేస్ అది మాట్లాడారు. ఓకే, ఏదైనా కూడా ఆయన ఒక హేతువాది అని చెప్పేసి ఇక్కడ మనందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందాక ఆనందనాయుడు చెప్పారు, కానీ ఆ విషయం చాలా మందికి తెలియదు. కానీ చాలా మంది తెలిసిన విషయం ఏంటంటే ఆయన ఆర్మీలో గుమస్తాగా పనిచేశారని చెప్పేసి తెలుసు. ఏదేమైనా కూడా ఇప్పటికీ వారు గుర్తుపెట్టుకునేటువంటి బహుమతమైన కార్యక్రమాల్ని లంకా వెంకటేశ్వరులు గారు ముద్ర కూడా చేయడం అనేది చాలా ఆనందదాయకం. దాంట్లో పూర్ణచంద్ర గారి గురించి ఈ రోజున ఆరుద్ర సార్వభౌమ పురస్కారం ఇచ్చడం అనేది మన ఏలూరు చరిత్రలో ఖచ్చితంగా అది కొనియాడదగినదిగా ఉందని చెప్పేసి భావిస్తూ ఈ మహోన్నతమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు లంకా వారికి, అదేవిధంగా వేదిక వేదిక ఉన్న పెద్దలకు ముందు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Thank you.